మెగాస్టార్ ఖైదీ నెంబర్ 150కి ప్రొడ్యూసర్గా Ram Charan చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఒక కొడుకుగా తన తండ్రి సినిమాలో హ్యాండ్సమ్గా కనిపించాలని కోరుకున్నాడు మన చెర్రీ. దానికోసం ఏకంగా ఒక సంవత్సరం పాటు చిరుని ఆ డైట్ ఈ డైట్ అంటూ చాలానే హడావుడి చేశాడట చరణ్ బాబు. దీంతో ఆగకుండా చిరు డైలీ లైఫ్లో కొంచెం కఠినమైన జిమ్ వర్కౌట్స్ని ప్లాన్ చేసి తండ్రితో చేయించాడట చరణ్. ఇది తెలుసుకున్న పవన్, కొడుకుగా నీ బాధను నేను అర్థం చేసుకోగలను, కానీ నువ్వు అర్థం చేసుకోవాల్సిన విషయం కూడా ఇంకొకటి ఉంది. ఆయన ఏజ్ని దృష్టిలో పెట్టుకుని చిరు బాడీకి పెద్దగా అలసట ఇవ్వని వర్కౌట్స్ని, ఆహారాన్ని ఇవ్వాలని సూచించాడట పవన్. ఇదేనండి మన చెర్రీకి పవన్ ఇచ్చిన స్వీట్ అండ్ హాట్ వార్నింగ్. దీంతో అన్నయ్య అంటే తనకెంత అభిమానమో చెప్పకనే చెప్పారు పవర్ స్టార్ Pawan Kalyan. ఈ విషయాన్నంతా ఒక ఇంటర్వ్యూలో చరణే స్వయంగా వెల్లడించారు.
ఇలాంటి మరిన్ని తెలుగు టాపిక్స్ గురించి తెలుసుకోవాలంటే మా Telugu Trends ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయండి.